విక్కీ పద్మావతి అయితే అరవింద్ దగ్గరికి వస్తూ ఉంటారు. అరవింద్ అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు ఇక్కడ తనని తలుచుకోవడం, ఆ విక్రమాదిత్య గారు మిమ్మల్ని తలుచుకోవడం ఏమీ బాగోలేదు వదిన. మీరు మీ దగ్గరికి వద్దామని చాలా రోజులు బట్టి అనుకుంటున్నాం, కానీ మీరు కోపంతో గసిరేస్తారేమో, ఇంట్లో నుంచి బయటకు తోలేస్తారేమోననే భయంకి మేము రాలేదు వదిన అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి విక్కీ అయితే ఆ లక్క కాస్త జాలిగా చూస్తాడు. నాకు మిమ్మల్ని కలవాలనే ఉందిరా, నాకెంత బెంగేస్తుందో మీ మీద అని చెప్పి అంటూ ఉంటుంది. విక్కీని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్క నీకు నువ్వు నాకు నేను తప్ప మనకి ఎవరూ లేరు కదా అక్క అని అంటూ ఉంటాడు. ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. అంటూ నిన్ బాగానే ఉంది కదా నీ ఆరోగ్యం అని విక్కీ అడగగానే, నాకేం రా చాలా బాగానే ఉన్నాను, మీ బావగారు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని అంటూ ఉంటుంది అరవింద. ఆ మాటలకి విక్కీ అయితే ఇలా అంటూ ఉంటాడు. అక్క నీకు నేను నాకు నువ్వు తప్ప చిన్నప్పటి నుంచి మనకి ఎవరూ లేరు కదా. అమ్మ నాన్నలతో సహా నువ్వు నన్ను చాలా బాగా చూసుకున్నావు. అలాంటిది నిన్ను నేను బావని నిన్ను నీ భర్త అయిన బావని కొట్టానంటే దానికి ఎలాంటి రీజన్ ఉంటుందో నువ్వు ఊహించాలి కదా అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అరవింద ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అవునక్క, ఏ రీజన్ లేకుండా నా తమ్ముడు ఇలాంటి తప్పు చేయడని నీకు ఆ మాత్రం ఆలోచన రాలేదా అని చెప్పి విక్కీ అరవింద్తో అంటూ ఉంటుంది. ఆ మాటలకి పద్మావతి అరవింద్ కాస్త చూసి అలా ఉండిపోతూ ఉంటుంది. అదే టైంకి మురళి అయితే అక్కడికి వస్తూ చూస్తూ ఉంటాడు. అదే దొరికింది ఛాన్స్ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు.